Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ఈరోజు వీడియోలో టమోటా పప్పు బంగాళదుంప ఫ్రై చూపిస్తున్నానండి. ఈ రెండు కాంబినేషన్ రైస్లోకి చాలా చాలా బాగుంటుంది. నేను మా ఇంట్లో అయితే తరచుగా చేస్తూ ఉంటాను. మా పిల్లలకైతే ఈ కాంబినేషన్ చాలా ఇష్టము. వాళ్ళు వచ్చినప్పుడల్లా కంపల్సరిగా ఒకరోజు టమోటా పప్పు బంగాళదుంప ఫ్రై చేయాల్సిందే. ఇవి ఎలా చేయాలో ఇప్పుడు వీడియో చూద్దాం. ముందుగా కుక్కర్లో ఒక టీ గ్లాస్ కందిపప్పు తీసుకొని శుభ్రంగా కడిగి మూడు గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. తర్వాత దీంట్లో కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. మీడియం సైజు అయితే ఐదు టమోటాలు తీసుకోవాలి. పచ్చిమిరపకాయలు రెండు, ఉల్లిపాయ ఒకటి తీసుకుంటే సరిపోతుంది. తర్వాత దీంట్లో పావు టీ స్పూన్ పసుపు, ఒకటిన్నర స్పూన్ ఉప్పు, రెండు స్పూన్లు కారం, రెండు రెమ్మలు చింతపండు వేస్తే సరిపోతుంది. ఎందుకంటే మనము టమోటాలు పులుపు ఉంటాయి కదా, ఎక్కువగానే వేసాం కాబట్టి టమోటా పప్పులో చింతపండు కొంచెం సరిపోతుందండి. తర్వాత దీంట్లో కొంచెం ఆయిల్ కూడా వేసుకొని కుక్కర్ మూత పెట్టి స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. మూడు విజిల్స్ హైలో పెట్టి తర్వాత సిమ్లో పెట్టి ఒక విజిల్ రానిస్తే పప్పు కరెక్ట్గా ఉడుకుతుంది. ఇప్పుడు aloofry ఎలాగో చూద్దాము. ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టుకొని మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఒక ఎండుమిరపకాయ, తాలింపు గింజలు వేసుకోవాలి. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. తాలింపు గింజలు వేగిన తర్వాత రెడీ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. రెండు ఒకేసారి వేసుకోవచ్చండి. ముందు ఉల్లిపాయలు వేసి వేగిన తర్వాత అవసరం లేదు, ఫ్రై కాబట్టి రెండు ఒకేసారి వేగిపోతాయి. తర్వాత దీంట్లో ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలి. తర్వాత దీంట్లో పావు టీ స్పూన్ పసుపు, రెండు స్పూన్లు సాల్ట్ వేసుకోవాలి. ఇవైతే ముప్పావు కేజీ ఉంటాయండి బంగాళదుంపలు. ఏ కర్రీకైనా ఉప్పు కారాలు అనేవి చూసుకొని మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి వేసుకోవచ్చు. అవి వేగేలోపు టమోటా పప్పు చూద్దాము. చూడండి, చక్కగా టమోటా ముక్కలు, పప్పు అన్నీ కూడా కరెక్ట్గా ఉడికిపోయి ఉన్నాయి. ఇలా వస్తే సరిపోతుందండి. మూడు విజిల్స్ హైలో పెట్టేసి ఒక విజిల్ మనం సిమ్లో పెట్టేసి రానిచ్చేస్తే పప్పు కరెక్ట్గా ఉడుకుతుంది. మొత్తం హైలో అయితే నీరు ఎగిరిపోతుంది, పప్పు కొంచెం ఉడకనట్లు ఉంటుంది. ఇప్పుడు ఈ పప్పుని పప్పు గుత్తి తీసుకొని ఎనుపుకోవాలి. మధ్య మధ్యలో ఈ బంగాళదుంప ముక్కలు తిప్పుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటుతాయండి. బంగాళదుంపలు వేగేలోపు టమాటా పప్పు తాలింపు వేసుకుందాము. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని కాగిన తర్వాత ఒక ఎండుమిరపకాయ, తాలింపు గింజలు వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత రెండు రెమ్మలు కరివేపాకు వేసుకొని తర్వాత ఎనిపి పెట్టుకున్న పప్పును కూడా వేసుకోవాలి. పప్పు గట్టిగా అయినట్లు అనిపిస్తే కొంచెం వాటర్ పోసుకుంటే సరిపోతుందండి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు స్టవ్ సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని ఒక నిమిషం ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, టమోటా పప్పు రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఈ ఫ్రై ఎలా ఉందో చూద్దాము. ఈ ముక్క మనం ఒకటి పట్టుకొని చూస్తే మెత్తగా వచ్చేసినట్లయితే మనకి ఫ్రై కూడా రెడీ అయిపోయినట్లే. ఫైనల్గా దీంట్లో కారం అయితే వేసేసాను.
కారం వేసే క్లిప్పింగ్ మిస్ అయింది, అందుకే చూపిస్తున్నాను. ఈ రెండు కారాలు కూడా వేశానండి. ఇది వెల్లుల్లి కారము, ఇది శనగపప్పు కారము. వెల్లుల్లి కారం మూడు స్పూన్లు వేసి శనగపప్పు కారం రెండు స్పూన్లు వేశాను. ఏ ఫ్రైకైనా ఈ రెండు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఫ్రై కూడా పొడి పొడిగా చక్కగా వస్తుంది. చూడండి ఈ రెండు కూడా ఎంత బాగా వచ్చాయో. మీకు గుర్తుందో లేదో మన్మధుడు మూవీలో నాగార్జున కూడా అంటాడు, టమోటా పప్పు దానిలోకి బంగాళదుంప ఫ్రై కూడా తినాలని ఉంది అని చెప్పి. అంత బాగుంటుంది. మనమే కాదు ఎవరైనా కానీ ఇలానేమో అనుకున్నాను నేను ఆ డైలాగ్ చూసి. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.